హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి నేను ఇక్కడ టమాటా బాత్ ప్రిపేర్ చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ కింద ఇలా ప్రిపేర్ చేసుకుంటే టమాటా బాత్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకొని సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకొని వేయించుకోవాలి. అల్లం కూడా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిలుకల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రబ్బ కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా టమాటా బాత్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అల్లం, కరివేపాకు ఈ రెండు ఫ్లేవరు చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయనైతే కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ కూడా లైట్గా వేయించుకున్న తర్వాత క్యారెట్ హాఫ్ ముక్క అయితే సరిపోతుంది. చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే పెద్ద సైజు ఒక టమాటా తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకొని టమాటాని కొంతసేపు మగ్గించుకోవాలి. టమాటా కూడా ఇలా మగ్గుతున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇంకా టమాటా కూడా ఇలా కొంతసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులోని ఎసరు వేసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. మూడు కప్పులు వాటర్ వేసుకుంటే చక్కగా మెత్తగా ఉండి బాగుంటుంది. అదే రెండు కప్పులు వేసుకున్నామంటే కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చినట్టుగా వస్తుంది కాబట్టి మూడు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. మూడు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఎసరు మరిగించుకోవాలి. ఇంక ఇక్కడైతే ఎసరు కూడా మరిగిన తర్వాత ఇంకా రవ్వ అయితే ముందు ఒకసారి వేయించిన రవ్వేనండి. వేయించుకున్న రవ్వ ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు సెకండ్ల వరకు హైలో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత తర్వాత సిమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా త్వరగానే రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం అంతా కూడాను ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చివరిగా కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమాటా బాత్ రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా వేరుశనగ గుళ్ళు, కొబ్బరి రెండు కలిపి చట్నీ ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.